నమస్తే మిత్రులారా, నేను Prabhakar Venavanka. Welcome to PV news. Supreme court కొద్ది రోజుల క్రితం కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. హాస్పిటల్స్లో వీధి కుక్కలు ఉండొద్దు, కుక్కలు అసలు కనిపించొద్దు ఎక్కడ కూడా హాస్పిటల్ ప్రమిసెస్లో అని చెప్పి సుప్రీంకోర్టు కొద్ది రోజుల క్రితం కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. అన్ని హాస్పిటల్స్, అన్ని రాష్ట్రాలు దీన్ని తప్పనిసరిగా అమలు చేయాలి, ఖచ్చితంగా పాటించాలని కూడా చెప్పింది. ఎందుకంటే కొద్ది రోజులుగా కుక్కలకు సంబంధించి ఒక ఇష్యూ దేశవ్యాప్తంగా నడుస్తూ ఉంది. వాటిని అసలు వీధుల్లో ఉంచకూడదు, వీధుల్లో ఎవరు ఫుడ్ పెట్టకూడదు అని గతంలో ఆర్డర్స్ ఇచ్చింది సుప్రీంకోర్టు. దాని మీద ఈ జంతు ప్రేమికులు కొట్లాడి అది చేసి ఇది చేస్తే కొంచెం సడలింపు ఇచ్చి కొన్ని పర్టికులర్ ఏరియాలోనే పెట్టాలని చెప్పి వాళ్ళకి చెప్పింది. కానీ ఏదైతే హాస్పిటల్స్ దానికి వచ్చినప్పుడు అసలు ఎక్కడ కూడా ఉండొద్దు, వాటిని అసలు హాస్పిటల్ ప్రెమిసెస్లో కనిపించొద్దు అని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చింది. కానీ మన తెలంగాణలో మాత్రం చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి, అది హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి చాలా హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్, అది నిమ్స్ కావచ్చు, గాంధీ కావచ్చు, ఉస్మానియా కావచ్చు, ఇందులో చాలా హాస్పిటల్స్లో ఇదే పరిస్థితి ఉంది. కొద్ది రోజుల క్రితం నేను గాంధీ హాస్పిటల్కి పోయినప్పుడు ఎక్కడ చూసినా అవే కనిపిస్తూ ఉన్నాయి, కుక్కలే కనిపిస్తున్నాయి. ఇంకా దారుణం ఏంటి అంటే ఏదైతే మాతా శిశు కేంద్రం ఉంటుందో, అంటే ఇంకొక గేట్ వైపు మాతా శిశు కేంద్రం ఉంటుంది గాంధీ హాస్పిటల్లో, అక్కడైతే దారుణంగా ఇంకా అక్కడ చిన్న చిన్న పిల్లలు వస్తారు, గర్భిణితో ఉన్నటువంటి స్త్రీలు వస్తారు, డెలివరీ అయిన వాళ్ళు పోతూ ఉంటారు, చిన్న పిల్లలు ఎక్కువ తిరుగుతూ ఉంటారు ఆ ఏరియా. కానీ ఆ ఏరియాలో దారుణంగా కుక్కలు తిరుగుతూ ఉంటాయి, ఎవరు కూడా పట్టించుకోలేదు. యాక్చువల్ ఆ రోజు నేను బండి మీద డ్రైవింగ్లో ఉన్నా, ఆ రోజు వీడియో తీయడానికి వీలు కాలేదు. కాకపోతే ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో వచ్చిన తర్వాత ఈ అంశం అందరికి తెలవాలనే ఉద్దేశంతో నేను ఆ వీడియో సపోర్టెడ్గా ఉంది. నేను మామూలుగా ఏదో గాలికి చెప్పేస్తే ఏమనుకుంటారు, వీడేదో కావాలని చెప్తున్నాడు అని అనుకుంటారు. కానీ ఇవాళ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వీడియోలో కూడా అది అక్కడే మాతా శిశు కేంద్రం దగ్గర కుక్కలు తిరిగే వీడియోనే వచ్చింది. అది కూడా అంటే వీళ్ళు ఎంత పట్టించుకుంటున్నారు, గవర్నమెంట్ ఏ స్థాయిలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ని ఒబే చేస్తున్నది, వాటిని పాటిస్తున్నదో మనం ఇక్కడ అర్థమవుతా ఉన్నది. చిన్నపిల్లలు తిరిగే ఏరియా మాతా శిశు కేంద్రం అంటేనే ఆ డెలివరీకి వస్తారు, డెలివరీ అయిన వాళ్ళు పిల్లల్ని పట్టుకొని పోతూ ఉంటారు, చిన్న పిల్లలతో వస్తూ ఉంటారు, ఇదంతా జరుగుతూ ఉంటుంది అక్కడ. కానీ అట్లాంటి చోటనే కుక్కలు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి, పట్టించుకున్న వాళ్ళు లేరు దాన్ని. సో రాష్ట్రంలో ఇట్లాంటి జరిగినప్పుడు, గాంధీ హాస్పిటల్లో జరిగినప్పుడు అట్లాంటి వార్తలు బయటికి రాకుండా మీడియాని మేనేజ్ చేయడానికి ఒక కీలక అధికారిని తీసుకొచ్చి పెట్టారంట గాంధీ హాస్పిటల్. ఎవరైనా వచ్చి అక్కడ ఫోటోలు తీసినా కానీ, వీడియోలు తీసినా కానీ, లేదు అంటే ఏసీ వాటిని తీసి వార్తలు రాసినా కూడా వాళ్ళని పిలిచి సెటిల్ చేయడం, కూర్చోబెట్టి మాట్లాడడం, లేదు అంటే వార్త వేయకుండా బెదిరించడం, ఇట్లాంటివి చేయడానికి ఒక కీలక అధికారిని తెచ్చిపెట్టారంట గాంధీ హాస్పిటల్. సో అందుకని చాలా చాలా మటుకు మేబీ పట్టించుకుంటలేనట్టున్నారు. కానీ అనుకోకుండా ఎవరో ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వాళ్ళు ఏదో వెళ్ళినట్టున్న ట్రీట్మెంట్ కోసం ఈ కుక్కలు కనిపిస్తే తీసి వీడియో పెట్టారు. సో ఇప్పుడు మొత్తం బండారం బయటపడ్డారు. సుప్రీంకోర్టు ఆర్డర్స్ని కూడా మన ప్రభుత్వం, మన ప్రభుత్వ అధికారులు పాటిస్తలేరు. సేమ్ నిమ్స్లో కూడా అదే పరిస్థితి. నిమ్స్లో కూడా ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి, మీరు పోయి చూస్తే కనిపిస్తుంది. హైదరాబాద్లో ఒక్కొక్క కుక్క మీద, అంటే కుక్కని ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడమా, వాటిని పట్టుకొని పోవడమా చేయడం, వీటికి హైదరాబాద్లో ఒక్కో కుక్క మీద 1500 రూపాయలు ఖర్చు చేస్తున్నారంట. మరి 1500 ఎవరు తింటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడ వాటిని స్టెరిలైజ్ చేస్తున్నారు, వాటి సంఖ్య పెంచకుండా ఎక్కడ కంట్రోల్ చేస్తూ ఉన్నారు, మరి ఆ డబ్బులన్నీ ఏం పోతున్నాయో, మరి కుక్కలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థమవుతలేదు. ఇక గల్లీలో రెగ్యులర్గా జరిగే కుక్క కాట్లు అయితే డబుల్ అయినాయి. 2023తో పోలిస్తే 2023లో 10,000-12,000 ఉంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 25-30 వేలు దాకా పెరిగినాయి.
కుక్కకాటు కేసులు ఓన్లీ హైదరాబాద్లో. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ప్రతి జిల్లాలో కూడా రెట్టింపు అయిపోయినాయి కుక్కకాటు కేసులు. మరి ఒక్కో కుక్క మీద 1500 ఖర్చు పెడుతున్నప్పుడు ఆ డబ్బు మరి ఏ కుక్క తింటున్నది? నాలుగు కాళ్ళ కుక్కకే పెడుతున్నారా, లేదంటే రెండు కాళ్ళ కుక్కలు తింటున్నాయా? అవి రెండు కాళ్ళ కుక్కలు అంటే అర్థమైందిగా మీకు. ఆ రెండు కాళ్ళ కుక్కలు తింటున్నట్టున్నాయి మరి డబ్బులన్నీ కూడా. అందుకే ఆ నాలుగు కాళ్ళ కుక్కలు వచ్చి హాస్పిటల్లోకి వచ్చి ఇట్లా ఫ్రీగా తిరిగేస్తా ఉన్నాయి మొత్తం, అలా కలిసి తిరుగుతా ఉన్నాయి. ఎవరినో ఒకరిని కాటేసినప్పుడు తెలుస్తుంది, ఏదో పిచ్చి కుక్క వచ్చేసి అందరినీ ఆడ గుంపులు గుంపులుగా ఉండరు. గాంధీలో ఉన్నటువంటి మాతా శిశు కేంద్రం దగ్గర పోయి చూడండి ఒకసారి, బయట ఎంతమంది ఉంటారు అక్కడ. చెప్పుల కుప్పలు గుట్టలు గుట్టలు పడి ఉంటే అక్కడ కుప్పలు కుప్పలుగా మనుషులు ఉంటారు. సేమ్ నీలోఫర్ కాడ ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది గాంధీ మాతా శిశు కేంద్రం దగ్గర. సో అందులో ఒక పిచ్చి కుక్క వచ్చి పడ్డదంటే మినిమం ఒక 100-200 మందిని కాటేసిపోతుంది. అప్పుడు కానీ మరి వీళ్ళు మేల్కోరు కావచ్చు, అంత సివియారిటీ వస్తే తప్ప వీళ్ళు మేల్కోరు కావచ్చు. సో మరి ఇప్పటికైనా మన చర్యలు తీసుకుంటారా, లేదు అంటే అక్కడ వచ్చి ఫోటోలు వీడియోలు తీయకుండా నిషేధం పెడతారో చూడాలి. ఆల్రెడీ తీయనియరే అంటే అక్కడ లోపల అక్కడ ఫోటోలు వీడియోలు తీసినా కూడా అడ్డుకుంటారని అంటున్నారు. చాలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది అక్కడ. సెక్యూరిటీ వాళ్ళు చాలా పకడ్బందీగా పనిచేస్తారు గాంధీలో. ఎప్పటికప్పుడు ఎవరు వస్తున్నారు ఏం చేస్తున్నారు అని బాగా అబ్జర్వ్ చేస్తారు. సో ఇట్లా ఫోటోలు వీడియోలు తీయనియరంట. మరి ఇప్పుడు కూడా దాన్ని ఇంకా కొంచెం స్ట్రిక్ట్ చేస్తారు కావచ్చు, వీడియోలు ఫోటోలు తీయకుండా వార్తలు రాకుండా, కుక్కలు రాకుండా అడ్డుకోవాల్సింది ఫోటోలు వీడియోలు తీసిన వాళ్ళు రాకుండా అడ్డుకుంటారు కావచ్చు. మరి ఏం చేస్తుందో చూడాలి గవర్నమెంట్ దీని మీద.